రైతు బంధు పోయిందా కరెంటు బంద్ అయిందా కోతలు వచ్చినాయా బడ్లు కొంటున్నారా బోనస్ ఇస్తున్నారా బోనస్ బోగసే అయిందా మరి ఇన్ని మోసాలు చేసిన తర్వాత కూడా గోదావరి వెచ్చకపోతానే బీజేపీకి కానీ లేదా మా వాగ్దానాలన్నీ భంగం చేసిన కాంగ్రెస్ కానీ ఓటేస్తే ఏమైతుంది అన్ని మోసం చేసినా మొన్న అసెంబ్లీలో చెప్పి ఐదు నెలల లోపల మోసం చేసినా మళ్ళా మాకే గుద్ది అని అన్ని పండగడతారు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు పంచి నేను ఒక్కటే మాట చెప్తాను మీరు వినాలి ఒక ఊళ్ళు రైతారు పాలోకి పంచాయతీ పడుతుంది ఏం చేస్తారు వాదించడానికి ఆయన ఒక పంచును ఈయన ఒక పంచును పెట్టుకుంటారు ఇలా తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి పంచాయతీ పడ్డది మరి తెలంగాణ ప్రజల తమ కొట్లాడే పంచి ఎవరు నేనా మొన్న పోయిన ఎలక్షన్ల మీరు నన్ను కింద పడగొట్టి మళ్ళీ ఇప్పుడు నన్ను పంచిగా అమ్మంటారు నేనేనా బీఆర్ఎస్ ఏనా కొట్లాడదామా యుద్ధం చేద్దామా గోదావరిని కాపాడుకుందామా కృష్ణా కాపాడుకుందామా మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లాగా బ్రహ్మాండంగా రైతు బంది తెచ్చుకుందామా కంటి నిండా కరెంటు తెచ్చుకుందామా ఇవి జరగాలంటే సుధీర్ కుమార్ గెలవాలి మీరు నాకు ఇచ్చే బలంతోనే కదా నేను కొట్లాడేది నాకు ఇచ్చే శక్తితోనే కదా కాబట్టి మీ అందరిని నేను ఒకటే కోరుతా ఉన్నా